వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారంగా అరవై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళను విచారించాల్సి వస్తే వాళ్ళ ఆశ ఆప్షన్ ప్రకారంగా విచారించాలని కూడా ఉన్నది. మరి పోలీసులకు చట్టాలు ఎవరైతే సిఆర్పిసిలను రెఫర్ చేసుకుంటూ ఐపీసీల ప్రకారంగా వ్యవహారాలు నడుపుతారో ఈ ఉన్నటువంటి వాటిని కూడా అమలు చేసే విజ్ఞత లేదు అని అంటే ఇది ముమ్మాటికి కక్ష సాధింపు చర్య. వాళ్ళను వీళ్ళని కాదు, కేసీఆర్ గారినే టార్గెట్గా చేసుకుంటే కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొచ్చు, శ్రేణుల్లో భయాందోళనను తీసుకురావచ్చు, మానసికంగా కుంగదీయొచ్చు, మున్సిపల్ ఎన్నికలలో వాళ్ళ మనస్థైర్యాన్ని తగ్గించవచ్చు, వాళ్ళ మనసును చంచలం చేయడం ద్వారా రిజల్ట్ను హైజాక్ చేయొచ్చు అని చూస్తూ ఉన్నారు. కానీ ఇవాళ కేసీఆర్ గారు నేతృత్వంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సైన్యం, కేసీఆర్ గారు ఒక పిలిపిస్తే ప్రతి ఒక్కరూ మరో కేసీఆర్ లాగా తయారైనటువంటి కసితో ఉన్నారు.